హాయ్ ఫ్రెండ్స్, మన నోటికి ఏదైనా తినబుద్ధి కానప్పుడు నోరంతా చప్ప చప్పగా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. అప్పుడు ఏ ఎలా చేసుకోవాలో చూపెడతాను. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగా తినబుద్ధి అవుతుంది, నోరంతా బాగుంటుంది కారం కారంగా. అన్నంలో వైట్ అన్నంలో వైట్ అన్నం ఇప్పి అందులో ఉప్పు, కొంచెం కారం, నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నా. కొంచెం మేము కారం గట్టిగానే తింటాం ఫ్రెండ్స్. ఉప్పు, కారం, కొంచెం ఆయిల్. ఆయిల్ లేకుండా నెయ్యి అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఆయిల్ పోస్తున్నాను. అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్నాక కలర్కి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇలా ఉంటుంది. కలిపినాక పోపుకైతే వేస్తున్నాను, తాలింపు చేస్తున్నాను. నూనె పోసుకొని అందులోకి కావలసినవి ఎండుమిర్చి, పల్లీలు, పుట్నాలు, నువ్వులు, కళ్యమాకు. ఇలా అయితే చేసుకుంటే నోరు మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కారకారంగా కొంచెం బాగుంటుంది. నోరంతా చప్ప చప్పగా ఉన్నప్పుడు ఏమి తినబుద్ధి కాదు కదా మనకి. శనగపప్పు ఉంటే శనగపప్పు అయినా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను శనగపప్పు లేదని పుట్నాలు వేసుకున్నాను. చూడండి ఇలా చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఎల్లిపాయ కారంలాగా మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, నోరు నోటికైతే ఇష్టంగా ఉంటుంది. నువ్వులు కూడా కొన్ని వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎల్లిపాయ కూడా రెండు మూడు రెమ్మలు దంచుకుందామండి. ఎల్లిపాయలు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయ దంచుకున్నాను, ఎల్లిపాయ కూడా వేసుకుంటున్నా. ఎల్లిపాయ వేయగానే స్మెల్ బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందో చూడండి. అవి అయితే గోలినాయి కదా, అన్నం వేసుకుంటున్నా. కలిపి పెట్టుకున్నాం కదా అన్నం, ఆ అన్నం అయితే వేసుకుంటున్నా. దీన్ని కారం అన్నం అంటాం మేము. మీరేమంటారో, మీరు ఎప్పుడైనా చేసుకున్నారా ఫ్రెండ్స్? చేసుకోకపోతే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, అన్నం అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుంటున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? Bye friends.